మా క్లాస్ వాళ్ళు అమ్మాయిలు కూడా వచ్చారు, వాళ్ళకేదో బాగున్నారా అని చెప్పి ఇట్లా ఒక జస్ట్ ఇక సిగ్నేచర్ అంటే మా దాంట్లో సిగ్నేచర్ ఇట్లనే ఇస్తాం. అంటే మాది ఒక అది ఒక మేనరిజం అనుకో, ఏదో ఒకటి అనుకో నువ్వు.
ముద్దులు పెట్టడం సిగ్నేచరా?
ఇప్పుడు
ఇలాంటి దరిద్రం బ్యాచ్ని ఎక్కడ చూడలేదు.
ఏదో పేర్లు కూడా గుర్తుకొస్తలేవు. రాకేష్ మాస్టర్, ఇంకా అవి డాన్సర్లు వాళ్ళు ఏదో ఒక సిగ్నేచర్ అయితే వాళ్ళు ఒకటి ఉంటుంది. ఇంకా అంతెందుకు ఆటోగ్రాఫ్ వేసేటప్పుడు వాళ్ళు ఇట్లా పేరు సైన్ చేస్తారు కదా, మాది ఇట్లా సైన్ చేస్తాం అని ఇట్లా.
చెంప పలగొడతా ఏమనుకుంటానో.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
మళ్ళా ఏం చేస్తావు?
చూసినావా ఎంత రఫ్గా ఉన్నదో? ఇది నా సిగ్నేచర్, ఇది నా సిగ్నేచర్.
అయితే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
కొడతా కొడతా ఏంది?
ఏం ఏం నువ్వు నన్నే కొడతావా? నీ మొగుడిని, నేను నీ మొగుడిని, అర్థమవుతుందా?
అవునా,
చిన్న పెద్ద తేడా తెలియదు, నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి నాకు, అర్థమవుతుందా? కాలు ముక్కు నువ్వు.
నీ కాలు మొక్కాలా? చీ జరుగులే జరుగులే.
అవును, పెళ్ళం భార్య భార్యలాగుండు, మొగోలు లెక్క చేసినావు అనుకో, ఇప్పుడే నీకు విడాకులు ఇచ్చేస్తా.
ఆహా,
ఏమనుకుంటున్నావు?
విడాకులా? ఇవ్వు మరి, ఇవ్వు, ఇచ్చే.
ఏమి ఇవ్వాలి?
నీ పిచ్చి పిచ్చి కథలు చూడలేక నాకు రోజు తలకాయ వస్తుంది, నా తలకాయ పోతుంది అసలు.
సరే ఇచ్చేస్తా. తలకాయ పోతుంది. ఇవో మనిషి అన్నాక అర్థం చేసుకునేటోడు, అర్థం చేసుకునే ఆడది అది ఎప్పుడు ఇంట్లో ఉన్నా హ్యాపీగా ఉంటారు. నీలాంటి అనుమానం ఉన్న ఆడది ఉంటే ఏడా హ్యాపీగా ఉండలేం. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అని ఫోన్ చెక్ చే చెక్ చేసుకుంటా కూర్చుంటావు చూడు.
అవునా, నీ కథలు అట్లున్నాయి మరి,
నువ్వు అనుమానారాలు, నువ్వు నువ్వు అనుమానిస్తూ జీవితం నాశనం చేసేదాన్ని నువ్వు.
నీ కథలు అలా ఉన్నాయి, నన్నెందుకు అంటున్నారు?
ఒక ఒక పాప అయిన తర్వాత కూడా అనుమానిసుకుంటా బతుకుతున్నావు చూడు, అది నీ క్యారెక్టర్ అది.
నీ కథలు అలా ఉన్నాయి మరి. అదే నీకు సిగ్గులేదు కొంచెం అన్న. ఒక పాప అయిపోయింది, ఎవరితో మాట్లాడుతున్నావు వీడియో కాల్? చెప్పు.
నిజంగా నీకు బ్రెయిన్ పనిచేస్తలేదు కదా, ఇప్పుడే కదా చెప్పిన.
నీకు నీకు బ్రెయిన్ ఇక్కడ ఉందా? ఇక్కడ ఇక్కడ ఉందా?
ఓ my God set, నేను ఇప్పుడే చెప్పిన ఇది group video call tenth class batch తోటి మాట్లాడినా అని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు.
బతుకుతావా నువ్వు?
ఇది చూసినావా?
నెట్టేస్తా ఇక్కడికి వెళ్ళి.
నేనే నీ కిందికి నూకేస్తా ఏమనుకో. ఆగు, అన్ని చిల్లర చిల్లర పంచాయతీలు చేసుకున్నా, నాకు అవసరం లేదు ఇట్లాంటివి చేయాలంటే.
అమ్మా,
నేను ఇప్పుడే తెచ్చుకుంటా కావాలంటే, నాకు మనుషులు కావాలి లే లేకనా నేను ఏమైనా సింగిల్గా ఉన్నాను అనుకుంటున్నావా? నాకు ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారు, అర్థమవుతుందా? అదే ఒకరే భార్య, నువ్వు single wife, single wife single భర్త, ఇంకెవరు లేరు.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, దెంగే మీరు అడిగి దెంగేరా ఇడికెళ్ళి దెంగే.
ఇగో నందు, నేను నీకు తప్పు చేస్తలేను, కృష్ణుడు కాదు, నేను రాముణ్ణి, నువ్వు సీత, నేను రాముణ్ణి.
కృష్ణుడివా? ఆహా, నువ్వు రాముడివా?
మన మధ్యలో ఎవరు రావ రావద్దు.
అవునా, ఎవరు మరి అది, సీతనా రాదా ఇందాక మాట్లాడింది?
అవును, అమృత.
అమృతనా?
నాకు కొంచెం హెడేక్గా ఉంటే కొంచెం అమృతం ఇమ్మని చెప్పి అడిగిన అంతే.
అదే అందుకనే ముద్దులు ఇస్తాందా? ఆహా, సిగ్గు లేదు కొంచెం కూడా.
నాకు సిగ్గు లేదు కాబట్టి నేను ఇట్లనే ఉంటా. నాకు సిగ్గు శరం చిన్నప్పుడే, నేను డయర్ వేసుకోకముందే నా సిగ్గు అంతా పోయింది. నేను చిన్నప్పుడే మా ఊరోళ్ళంతా చూసేసిర్రు నా సిగ్గు. ఇప్పుడేం ఏమో ఊ అంటే కొడతావేంది నందు, నాకు అర్థమైతలే. కొట్టకూడదు, నువ్వు మనుషులని కొట్టి ఇది చేయకూడదు, అర్థమవుతుందా?
నేను ఇప్పుడే పోతా ఇక మా ఇంటికి.
స్మూత్గా డీల్ చేయాలి మనుషులని, స్మూత్గా డీల్ చేయాలి.
మా ఇంటికి వెళ్ళిపోతున్నా నేను.
మామూలుగా ఉండదు.
నీ కథలు ఎవరు చూస్తారు ఈడ?
నువ్వు చూడు, నువ్వు దేనికున్నావు, నువ్వు సినిమా చూడు, నేను సినిమా తీస్తా, నువ్వు చూడు. ఏం నకరాలు చేస్తున్నావా? నాకు అర్థమైతలేదు. ప్రతిసారి వచ్చి నువ్వు అవును నువ్వు ఫోన్ చెక్ చేయడం ఏంది?
ఎవరు నగరాలు చేస్తారు ఈడ?
ఎవడన్నా మొగుడు ఫోన్ చెక్ చేస్తారా చెప్పు? ఏ ఏ మన ఈ ప్రపంచంలోనే ఎవడైనా మొగుడు ఫోన్లు చెక్ చేస్తారా?
నేను చెక్ చేస్తా, బరాబర్ చెక్ చేస్తా.
అంత అనుమానంతో ఎందుకు బతుకుతారు చెప్పు? మీ ఆడవాళ్ళు, మీ ఆడవాళ్ళకి ఏమైనా పొద్దున్న లేస్తే మీ ఇంట్లోనే పని చేసుకుంటా కూర్చుంటారు, మీకు ఏం పని ఉంటుంది?
నీ మీద నమ్మకం లేదు కాబట్టి చెక్ చేస్తానా?
మేము బయట వంద పనులు ఉంటాయి మాకు, వంద మంది ఫోన్లు చేస్తారు, వా ఈ బిజినెస్ ఆ బిజినెస్ అని చెప్పి
ఆహా, ఇంట్లో ఎన్ని పనులు చేస్తానో చూస్తావా నువ్వు?
ఏదో ఒక బిజినెస్ మీద, ఏదో ఒక ఏదో ఆఫీస్ వర్క్, బిజినెస్ వర్క్, ఏదో ఒక వర్క్ మీద మాకు కాల్స్ వస్తాయి.
చూస్తున్నావా చెప్పు. ఇగో నువ్వు కవరింగ్లు చేయకు, అర్థమైందా?
ఎవరు కవరింగ్ చేస్తుండు?
ఎవరిది ఎవరు నీతోటి వీడియో కాల్ మాట్లాడింది ఎవరు చెప్పు ఫస్ట్.
మరి నేను ఇంట్లో పని నందు, నేను నేను ఇంట్లో పని నేను చేస్తా, నువ్వు బయట పని మొత్తం, నువ్వు ఆఫీస్ పని ప్రతి ఒక్క పని నువ్వు చేస్తావా చెప్పు?
దూరం ఉండి మాట్లాడు. ఛీ,
చీ అని మాట్లాడకు, ఒక్కటే గుద్దు రంగు.
చీమ పోతాంది.
అంత ప్రేమనా? అంత ప్రేమ ఉన్నప్పుడు ప్రేమతో ఉండాలి, అనుమానంతో బతకకు, అర్థమవుతుందా? ఉన్న రోజులైనా హ్యాపీగా ఉండు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ క్షణమే మనం చచ్చిపోవచ్చు, మనకెవరు గ్యారంటీ లేదు. అందుకని ఉన్న రోజులు నేను ఎవరితోనైనా సంతోషంగా ఉంటా, ఏమైనా చేస్తా, చూసి ఆనందించు అంతే. మా ఆయన చాలా గొప్పోడు అనుకుంటా పూజించు.
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు? మరి నన్ను ఎందుకు చేసుకున్నావు నువ్వు?
చేసుకున్నా పెళ్ళాం కాబట్టి చేసుకుంటాం, ఇంట్లో ఉంటావు పడు ఉంటావు అని చెప్పి చేసుకున్నా.
అవునా, ఇప్పుడు వెళ్ళిపో మరి ఇక్కడ నుంచి.
ఎందుకు వెళ్ళిపోవాలి? పెళ్ళాం అన్నప్పుడు భార్యాభర్తలుగా మస్తు సవా లక్ష.
అరే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, మరి వాళ్ళ దగ్గర ఎవరు?
ఓ ఓ my గాడ్ సెట్, నీకు ఒక నీకు ఒక నీకు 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 ఒక ఒక విషయం చెప్తా, ఒక విషయం నా మా నా మాట విను.
పోయి వెళ్ళిపోయి, ఏ పోయి ఇక్కడ నుంచి పో, మాట్లాడుకు నాతోటి.
ఇప్పుడు భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి. ఒక అండర్స్టాండింగ్ మీద ఉంటేనే మనం ఇప్పుడు హ్యాపీగా ఉంటే అది అంతే, ఇక హ్యాపీగానే ఉంటాం. కానీ అనుమానించుకుంటూ ఉంటే రోజు గొడవలు అయితేనే ఉంటాయి.
నువ్వు కవరింగ్లు చేయకు, ఎవరు అది చెప్పు ఫస్ట్.
చూసుకో నా ఫోన్ అంతా చెక్ చేసుకో, చూడు చూడు ఇప్పుడు కూడా చూడు, ఎవరు ఫోన్, మీ వాళ్ళే ఫోన్ చేస్తారు చూడు ఎన్నిసార్లు. ఆఖరికి మీ వాళ్ళు కూడా అనుమానిస్తారు నా మీద.
ఇటు.
పొద్దున్న లేస్తే ఒకటే ఫోన్లు చేస్తారు.
అవును మరి నాకే నమ్మకం లేదు నీ పైన.
నేను ఇట్లానే బతుకుతా, అర్థమైందా? నేను అనుమానంతో బతకను. నేను ఏమున్నా ఓపెన్ టాప్, నేను ఏమున్నా ఓపెన్ టాప్, అర్థమైందా?
ఫస్ట్ ఈ ఫోన్ ఇక్కడ నుంచి పడేస్తా. ఫోన్
ఓపెన్గా ఉంటా నేను.
తాగొచ్చినావా?
తాగొచ్చినావా?
నువ్వు చూసినావా నేను తాగినప్పుడు? ఈ టైంలో ఎవడన్నా ఓ వైన్స్ ఏమైనా ఉంటుందా చెప్పు? ఈ టైంలో
ఏమో ఎవరికి తెలుసు.
ఫోన్ పక్కన పెడతలేను, కావాలంటే వాట్సాప్ చెక్ చేసుకో, ఇన్స్టాగ్రామ్ చెక్ చేసుకో, ఫేస్బుక్ చెక్ చేసుకో, నీకు ఇష్టం వచ్చింది చెక్ చేసుకో, ఆఖరికి గూగుల్ పే, ఫోన్పే అవన్నీ చెక్ చేసుకో. అందులో ఏమైనా మెసేజ్ చేసినా చెక్ చేసుకో మరి.
సెకండ్స్లోనే డిలీట్ చేసి పడేసినావు, ఇంకేం చెక్ చేసుకోవాలి?
అవునవును, నేను నేను రాగానే నేను డబ్బా డబ్బా ఇట్లా ఇట్లా వచ్చినా కదా, మొత్తం డిలీట్ చేసినా కదా, ఎందుకు నువ్వు నా జీవితంతో ఆడుకుంటావు? నీకు
ఏది మరి చూపి, ఎవరు ఎవ్వరు చూపియ్యి.
చూడు చూడు చూడు, ఎవరున్నారు చూడు చూడు, కనిపిస్తుందా చూడు.
చేయి పెట్టకు, దూరం ఉండు.
ఎందుకు ఎందుకు చెప్పు, దూరం ఎందుకు ఉండాలి?
సరే నేను పోతా మా ఇంటికి, జరు.
నేను పోతా మా ఇంటికి, ఇద్దరం ఒక అండర్స్టాండింగ్.
నువ్వు సావీడా, నేను పోతా రానిగా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు అంటే నువ్వు పోయేదాకా నేను ఎంజాయ్ చేసుకోవాలా మరి?
ఎంజాయ్ చేసుకో, ఏమన్నా చేసుకో, నేను రాను అసలు.
<laughs> అది కాదు, నన్ను నువ్వు వెళ్ళేదాకా ఎవరినైనా అంటే దోస్తులు దోస్తులు లేదు, మేము అందరం జస్ట్ ఎంజాయ్ చేస్తాం.
ఏ చీ వదిలే.
ఎంజాయ్ అంటే జస్ట్ నార్మల్గా.
అంటే నేను ఇంటికి పోయినా నీకు ప్రాబ్లం లేదన్నట్టు. ఇక
సరే ప్రాబ్లం ఉంది, నువ్వు వెళ్ళకు, ఏవో నువ్వు వెళ్తే నాకు మస్తు బాధ అనిపిస్తుంది, చాలా బాధ అవుతుంది.
కొంచెం కూడా బాధ అనిపిస్తలే కదా నీకు?
నేను రాత్రి పూట నిద్ర కూడా రాదు ఇప్పుడు, ఈరోజు నాకు నైట్ నిద్ర కూడా రాదు.
ఆహా, ఇప్పుడు ఫోన్లో వీడియో కాల్ చేసుకొని మాట్లాడు.
నువ్వు పోకు. సరే నీ ముందే వీడియో కాల్ చేస్తావు.
నా ముందే చేస్తావా?
హాయ్.
అంత ధైర్యం ఉందా నీకు?
ఆగా బా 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 వస్తున్నా.
అవసరం లేదు బ్రో, ఓకేనా?
ఏంటంటే ఏమో మళ్ళీ చెప్పు,
ఏం అవసరం లేదు
పిచ్చి బాగా ముదిరింది నీకు. కానీ
ఏమిస్తావు?
చేస్తాను
సరే మనం తర్వాత మాట్లాడుకుందాం, మా భార్య ఉంది,
బ్రో. ఇక్కడ ఎలా ఉన్నాయి అక్కడ అలాగే పెట్టండి, ఓకేనా?
సరేనా? అర్థమైందా? ఇట్లా ఉంటుంది. మేమున్నా ఇగో నీ బ్రో, ఆమె నాకు ఇట్లా తప్పుగా పెట్టుకోవద్దు, నువ్వు అట్లా అనుమానంగా ఉండొద్దు మనుషులు.
నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను అసలు?
సరే నేను తర్వాత చేస్తారా స్వీట్ హార్ట్, బాయ్. ఫ్రెండ్స్ అన్నాక sweetheart, love you, bye bye అవన్నీ ఉంటాయి.
ఛీ, నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి.